దుర్మార్గాలకి చంపపెట్టులాగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఒక చక్కటి నిర్ణయం తీసుకుని చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు ఆ తప్పులను సరిదిద్ది మరి వాళ్ళ రైతాంగానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే రాజ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రైతు ఎక్కడో దేశ విదేశాల్లో పక్క రాష్ట్రాల్లో రైతులు మరి మన రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించి మీరు చేసిన అరాచకాలకి మొన్న ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారు. అటు చాలా పెద్ద ఎత్తున ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఈనాడు కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, అట్లాగే ఆంధ్రజ్యోతి కావచ్చు, మరి ఈనాడు రామోజీరావు గారు ఉన్నప్పుడు కావచ్చు, అంతా చాలా పెద్ద ఎత్తున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మీరు భూముల్ని ఏ విధంగా కొట్టేపోతున్నారు, ఏ విధంగా మీరు విధ్వంసం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా పేదవాడు సామాన్యుడు చిన్న సన్నకారు రైతు ఒక ఎకరం పొలంలో కూడా మీ ఇష్టారాజ్యంగా సర్వేలు చేసి మీ ఇష్టారాజ్యంగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు తీసుకొచ్చి ఆ భూములు కూడా కొట్టేయాలనే ప్రయత్నం చేస్తే చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మొట్టమొదటి సంతకాల్లోనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఇవాళ బ్రహ్మాండంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి ఇవాళ పట్టాదారు పుస్త పాస్ పుస్తకాలు అన్నీ కూడా మరి కూటమి ప్రజాప్రతినిధులు మరి అధికారుల యంత్రాంగం అంతా కూడా రెవెన్యూ యంత్రాంగం ఇవన్నీ కూడా తీసుకెళ్ళిస్తూ ఉంది.